హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఈరోజు వీటితో హాయ్ చెప్తున్నాను ఏందని చూస్తున్నారా? జాక్ మిషన్ క్లీనింగ్ చూపిస్తా అని చెప్పాను కదా. ఎందుకంటే ఇంటి దగ్గర తీసుకునే వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలనో ఈ వీడియోలో అర్థమవుతుంది. అందుకే స్కిప్ చేయకుండా చూడండి. నాకైతే ఒక 2-3 సుప్రభాతాలతోటి ఈ మిషన్ క్లీనింగ్ పూర్తయిపోయింది. డబ్బు పెరిగినా కొద్దిగా మనిషికి టెన్షన్స్ ఎక్కువవుతాయి కదా. అలాగే మిషన్ కాస్ట్ పెరిగినా కొద్దిగా వాటికి మెయింటెనెన్స్ ఎక్కువవుతుంది. ఈ చూస్తున్నారు కదా, ఒక వారమే కంటిన్యూగా కుట్టబట్టి ఈ ముందు మిషన్ దగ్గర కొంచెం ఓపెన్ ఉంటుంది. అందులోనే లెవెల్గా కదా మనం ఏదన్నా కట్ చేసుకోవాలంటే అక్కడ కట్ చేసుకున్నవన్నీ ఇట్లా గ్యాప్లో నుంచి లోపలికి వెళ్ళిపోతాయి. ఏమైనా కుట్లు ఇప్పుకోవటానికి పిన్నులు ఇవి పెట్టుకుంటాం కదా, అది కూడా ఆ సందులో నుంచి జారిపోతుంది. ఇది ఎంత వర్క్ చేస్తుందో కూడా దీనికి మనం మెయింటైన్ చేయటం కూడా అంతే జాగ్రత్తగా చేసుకోవాలి. వీలైతే రోజు 2 రోజులు క్లీన్ చేసుకున్నా కానీ ఇబ్బంది లేదు ఈ మిషన్ తోటి. వారమే చూడండి ఆయిల్ ఎలా ఉందో అసలు. అంటే క్లీన్ చేయక వారము, ఆయిల్ మార్చి నెల దాటింది అనుకుంటా. గ్రీన్ కలర్లో కానీ అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అని చెప్పాను, కానీ వీడియో చూపించలేదు ఆయిల్ ఎలా పోసుకోవాలి ఎలా తీసుకోవాలి అనేది. ఇప్పుడు అది చేయి పెట్టి చూపిస్తున్నారు కదా, అక్కడ నుంచి తీసుకోవాలి ఆయిల్. అది మీరు వీడియోలో చూద్దురు కానీ ఒక వారం క్లీన్ చేయలేదు అంతే. చూడండి డస్ట్ ఎలా పోయిందో. ఇప్పుడు ఆ క్లాత్లు ఉన్నాయి కదా, అవన్నీ లోనకెళ్ళి ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది. అది చేంజ్ అయినప్పుడు ఆయిల్ మిషన్కి పట్టిద్ది కదా, అవి తుప్ప వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఎలా మరి ఈ వారం వారం ఆయిల్ మార్చుకోవాలంటే వీలు కాదు కదా. అందుకే 2 రోజులకోసారి 3 రోజులకోసారి క్లాత్లు అవన్నీ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే కూడా కొంచెం ఇబ్బంది కదా. అందుకే అంత ఓపిక ఉన్న వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే ఒక 5-6 వేలు కాదు కదా, మిషన్ ఏదైనా ఖరాబ్ అయితే చూసుకోవచ్చులే అనుకోవటానికి చాలా కాస్ట్ ఉంది. ఆ కాస్ట్ని బట్టే వర్క్ చేస్తుంది చేయటానికి. కానీ ఇలా క్లీన్ చేసుకోవాలంటే కూడా చాలా ఓపిక ఉండాలి. నాకైతే వర్క్ బిజీలో ఉండి నేను అంతగా ఎక్కువగా పట్టించుకోలేను. మామూలుగా పై పైన అట్లా క్లీన్ చేసుకుంటా, కానీ ఇంత చేయాలంటే 2-3 రోజులకోసారి ఎవరి వల్ల కాదు కదా. అందుకే అంత కాకుండా 2-3 రోజులకు ఒకసారి కొంచెం అది మీకు చూపించాలనే ఉంచాను. ఆయిల్ అయితే ఎలా గ్రీన్ కలర్లోకి వచ్చిందని ఇది తీసి చూపించాను, కానీ మీకైతే పూర్తిగా చూపించలేదు కదా. ఇగో ఇలా క్లాత్లు ఇవన్నీ డస్ట్ పడ్డప్పుడు ఆ డస్ట్ ఆయిల్లో పడుతుంది కదా, అదంతా మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది. ఆ చేంజ్ అయింది మిషన్ తీసుకుంటుంది కదా, అది పార్ట్లేమో తుప్పు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే 2-3 రోజులకు ఒకసారి నీట్గా క్లాత్లు అవన్నీ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటే ఆయిల్ ఒక 3 నెలలు 2 నెలల వరకు మంచిగా నీట్గా ఉంటుంది. మనం అది బయటికి తీసుకొని తర్వాత వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా ఎంత కష్టం ఉందో. ఒక వారం రోజులే అని చెప్పాను కదా, అది మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది ఇంటి దగ్గర క్లీన్ చేసుకోవటం ఎలాగో తెలుస్తుంది మిషన్ తీసుకునే వాళ్ళకని. అందుకే అన్ని రోజులు ఉంచాను, లేకపోతే 2-3 రోజులకి క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకుంటే ఆయిల్ ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. అదే క్లీన్ చేసుకోకుండా ఉంటే ఆ డస్ట్ అంతా పడి కలర్ చేంజ్ అయ్యిద్ది కదా, అప్పుడు కంపల్సరీ ఆయిల్ కూడా మార్చుకోవాల్సిందే. ఇంటి దగ్గర తీసుకునే వాళ్ళు ఇలా కొంచెం ఓపికగా చేసుకుంటేనే, ఎందుకంటే కాస్ట్ చాలా ఉంటుంది కదా. ఏదన్నా వస్తువు పోయినా చేసినా మార్చుకోవాలన్నా చేసినా చాలా కాస్ట్ అవుతుంది. అందుకే ఇలాంటి చిన్న చిన్న రిపేర్లు అనేది మనం చేసుకుంటే మిషన్ ఖరాబ్ కాదు, ఎక్కువ ఇబ్బంది ఉండదు. చూస్తున్నారు కదా, అదంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాక తర్వాత ఇవన్నీ తీసి పాదం దగ్గర ఉంటుంది కదా, అక్కడ కూడా బాగా డస్ట్ పట్టిద్ది. అదంతా తీసి ఆయిల్ పెట్టుకొని చేసుకుంటే ఆయిలింగ్ గీస్తే ఎలా ఉంటుందో అలా నీట్గా ఉంటుంది, స్మూత్గా నడుస్తుంది మిషను. అసలు 10 రోజులు అనుకుంటా ఆపకుండా కుట్టబట్టి ఖాళీ లేకుండా, అందుకే ఇంత డస్ట్ ఉంది. అదే 2-3 రోజులు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, అంత ఇబ్బంది ఉండదు. ఇవన్నీ తీసి ఆయిల్ పెట్టి మొత్తం సెట్ చేసేసరికి చాలా టైం పడుతుంది. మేము ఇప్పుడు ఇది క్లీన్ చేసుకోవాలి అనుకోబట్టి కూడా 10-15 రోజులు అవుతుంది. ఇద్దరికి ఖాళీ ఉండట్లేదు, ఫుల్ వర్క్ ఉంటుందని ఈరోజు కుదిరింది. ఇంకా మిషను ఇబ్బంది అయిద్ది మళ్ళీ చాలా రోజులు ఉంటాయని ఈరోజు పెట్టుకున్నాము వర్క్. కొంచెం సపోర్ట్ కూడా ఉండాలి ఇది చేయాలంటే, ఒక్కరి వల్ల కాదు. చూస్తున్నారు కదా ఎంత కష్టం ఉంటుందో. అదే సర్వీసింగ్ సెంటర్కి ఇస్తే ఇక అది ఇదని క్లీన్ చేస్తారు, ఆయిల్ పెడతారు, చాలా డబ్బులు అవుతాయి. అందుకే మనం ఇంటి దగ్గర ఇలా ఓపికగా క్లీన్ చేసుకుంటే మిషను ఖరాబ్ కాదు, మనకి కూడా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇవన్నీ ఎక్కడ లూజు ఏదన్నా ఉన్నా చేసినా మొత్తం క్లీన్ చేసి ఇలా ఆయిల్ పెట్టుకున్నాం అనుకో, అసలు స్మూత్గా ఉంటుంది మిషను, రిపేర్ కూడా తొందరగా రాదు. ఇప్పుడు ఉన్న 2 మిషన్లు కూడా చూస్తున్నారు కదా, అది కూడా ఇలా చేసుకుంటాము. ఇప్పటి వరకు కూడా ఈ లోన ఈ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి మార్చే పని కూడా లేదు అసలు. ఇప్పటి వరకు కూడా చాలా మంచిగా పనిచేస్తాయి. 15-14 సంవత్సరాల దాకా కూడా అవుతుందని చెప్పాను కదా, అది కూడా ఇలానే క్లీన్ చేసుకుంటాము. ఆయిలింగ్ ఏదైనా చేపియాలన్నా ఏదైనా చేసినా కానీ మేమే చేసుకుంటాము. అందుకే ఇది మీకు కూడా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోటి ఎప్పటి నుంచో తీసి పెడదాం అనుకుంటున్నాను.
ఇంకా చిన్న చిన్నవి అంటే ఎవరైనా చిన్న చిన్న రిపేర్ చేసుకోగలుగుతారు, కానీ దీనికైతే మనం ఎలా పడితే అలా చేయకూడదు. ఆయిల్ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇది మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా కొంచెం ఉపయోగపడుతుంది, ఇంట్లో ఇలా ఏదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేసుకోవటానికని. ఆయిల్ కలర్ మారిందంటే చాలు, ఏదైనా కొంచెం డస్ట్ పట్టినా స్మూత్గా వచ్చే మిషన్ కూడా సౌండ్ తేడా వచ్చిద్ది. ఇంకా సౌండ్ తేడా వచ్చిందంటే ఎమ్మటే మనం ఎక్కడికక్కడ చూసుకోవాలి, లేకపోతే మిషన్ తేడా వచ్చిద్ది. అందుకే ఆ సౌండ్ రాకముందే చూసుకుంటే అసలు ఇబ్బంది అనేది ఉండదు. అందుకే ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఇంట్లో కొంచెం ఇలా చేసుకోవటానికని వీడియో ఎప్పటి నుంచో తీద్దామనుకుంటున్నాను. ఈ సర్వీసింగ్కి ఇచ్చినా ఇలానే చేస్తారు. అదే మనం చేసుకుంటే కొంచెం ఇంట్లో మనకి అర్థమవుతుంది మిషన్ గురించి. పొద్దు పొద్దాకలా దాన్ని మోసకపోయి మోసుకొచ్చే పని కూడా తప్పుతుంది కదా. నేనైతే ఇలాగే ఆలోచిస్తాం మేము, అందుకే ఇంట్లోనే చేసుకుంటాం ఇద్దరము. అందుకే మీకు కూడా ఉపయోగపడాలి అని వీడియో తీసి ఎప్పటి నుంచో పెడదామనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలానే చేసుకొని నీట్గా ఇదంతా కొంచెం కొంచెం సెటిల్ వరకు మనం ఆయిల్ పెట్టుకోవచ్చు సపరేట్గా. ఇప్పుడు వేరే ఆయిల్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ది నాకు తెలిసి వాడకపోవటమే మంచిది. మళ్ళా ఏమన్నా ఇబ్బంది అయినా తుప్పు వచ్చినా చేసినా అని కొంచెం ఒక 2-3 చుక్కలు ఇలా వేసి మొత్తం మనం అది మళ్ళీ క్లాత్తో తుడుచుకొని మళ్ళీ వేసుకుంటే ఏమన్నా డస్ట్ ఉన్నా పోద్ది, స్మూత్గా ఉంటుంది మిషన్, సౌండ్ కూడా ఎక్కువ రాదు. ఇలా డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనం ఇప్పటికిప్పుడు మిషన్ తెచ్చి వాడితే ఎలా ఉంటుందో అలా నడుస్తుంది మిషన్ ఎప్పుడు కూడా. నేను కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కానీ మా ఆయన అసలు ఊరుకోడు, అంత జాగ్రత్త తీసుకుంటాడు మిషన్లకి. అందుకే కొంచెం ఇలా మిషన్లు కూడా రిపేర్కి అనేది రాకుండా చూసుకుంటున్నాం ఇప్పటి వరకు కూడా.
చూస్తున్నారు కదా, ఏ కొద్దిగా సౌండ్ వచ్చినా కానీ ఈ ఎక్కడన్నా లూజ్ ఉన్నాయా అనేది మనం ఆయిల్ మార్చుకున్నప్పుడు క్లీన్ చేసేటప్పుడు ఇదంతా సెట్ చేసుకుంటే అసలు మిషను రిపేర్కి అనేది రావటం జరగదు.
ఈ మిషన్ కాస్ట్ ఎంత ఉంటుందో కూడా వర్క్ కూడా అలానే చేసిద్ది.
అసలు.
1-2 బ్లౌజులు కుట్టుకుందామనుకున్న వాళ్ళు కూడా 5-6 బ్లౌజులు కూడా కుట్టొచ్చు, అంత స్మూత్గా పనిచేసిద్ది. అంత స్మూత్గా పనిచేయాలంటే ఆ మిషన్ని మనం కూడా కరెక్ట్గా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకుంటే అసలు ఇబ్బందే లేదు. నేను తీసుకున్న దగ్గర నుంచి మేమే క్లీన్ చేసుకుంటున్నాము, అసలు ఒకసారి కూడా సర్వీసింగ్కి ఇవ్వలేదు. ఒకసారి ఆయిల్ మార్చినప్పుడే ఇచ్చామని చెప్పాను కదా, అది
మనం మిషన్ తీసుకున్నప్పుడు ఒకసారి వాళ్ళు సర్వీసింగ్ చేయాలి కదా, దానికోసం అని పిలిపించాము. ఇంక అంతే, మధ్యలో ఇంకా ఎప్పుడు అసలు రిపేరింగ్ అనేది ఇవ్వలేదు, మేమే చూసుకుంటాము. ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చిన రోజు ఎలా పనిచేస్తుందో ఇప్పటికి కూడా అలానే ఉంది. నాకు ఈ మిషన్ వచ్చిన కాడ నుంచి కూడా ఇంకా డబుల్ త్రిబుల్ వర్క్ కూడా అవుతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ మిషన్ అయితే. తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, కానీ కొంచెం మెయింటెనెన్స్ చూస్తున్నారు కదా, అది తెలుసుకోవటం కోసమనే నేను ఈ వీడియో చేయటం కారణం కూడా. ఇలా మెయింటెనెన్స్ చేసుకునే ఓపిక ఉన్న వాళ్ళు తీసుకుంటేనే కొంచెం బాగుంటుంది. తీసుకొచ్చాక దాన్ని పట్టించుకోకుండా రిపేర్ వచ్చింది అంటే తక్కువ కాస్ట్ కాదు కదా. అందుకే ఇది కొంచెం తెలుసుకుంటేనే దీన్ని మెయింటైన్ చేయగలుగుతాం అంటేనే తీసుకోవాలి. దీని గురించి అయితే నేను అస్సలు ఇబ్బంది పడట్లేదు. మిషను ఇంకా వర్క్ త్రిబుల్ అయిందని చెప్పాను కదా. ఒక బ్లౌజు రెండు బ్లౌజులు కుట్టుకుందాం అనుకున్నప్పుడు కూడా 4-5 బ్లౌజులు కూడా తొందరగా కుట్టి ఇవ్వచ్చు. ఇంకా నేను వర్క్ కూడా ఎక్కువగా తీసుకుంటున్నాను. అంతకుముందు అయితే మిషన్ కరెక్ట్గానే ఉంది, కానీ ఎంతున్నా ఇది హై స్పీడ్ మిషన్ కదా, దీని మీద వర్క్ చేసినా కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఆ మిషన్ ఏమో కొంచెం తక్కువ తెలుసు కదా అందరికీ. అందుకే నేను ఈ మిషన్ తీసుకున్నాను. ఈ మిషన్ తీసుకున్న కొన్ని రోజులకే అమౌంట్ కూడా వచ్చాయి. నాకు అసలు ఇబ్బంది పెట్టలేదు ఈ మిషను. అందుకే తీసుకోవాలని అనుకున్న వాళ్ళు ఆలోచించకుండా తీసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది మిషను. ఇప్పుడంతా క్లీనింగ్ అయిపోయింది కదా. ఇందాక మిషన్ క్లీన్ చేసుకోవడానికి పైన గడ్డను బాక్స్ కూడా తీసాం కదా, ఆయిల్ పోసుకునేది. ఇప్పుడు అది కదలకుండా కూర్చోటానికి ఇలా వాచర్ టైప్ ఇస్తారు. ఇవి ముందే పెట్టుకొని ఈ గ్యాప్ ఉంది కదా, దాంట్లో కదలకుండా కూర్చోపెట్టాలి. తర్వాత పెట్టుకోయేది కాదు, ఫస్టే పెట్టి అలా కూర్చోబెడితే కదలకుండా ఉంటుంది. ఇది ఇలా సెట్ చేశాక ఇలా కదలకుండా చూసుకోవాలి నాలుగు వైపులా. ఇప్పుడు సైడు మిషన్ కదలకుండా కూర్చోడానికి వాచర్ ఉంటుంది కదా, అది కూడా సెట్ చేసుకోవటం ఎలా చూపిస్తాను. ఇదేమో ఆయిల్ పైకి తీసుకుంటుంది కదా, దీని ద్వారాగా ఆయిల్ పైకి వెళ్ళిద్ది మిషన్ పార్ట్లకి. ఇదేమో బోల్టు, ఆయిల్ తీసుకునేది పోసుకునేది. ఇది కరెక్ట్గా
టైట్గా ఉంచుకోవాలి, కరెక్ట్గా పెట్టాలి. అంటే లూజ్ కాదు, బయటికి రాదు, కానీ ఆయిల్ కరెక్ట్గా గట్టిగా తిప్పితే కొంచెం ఇబ్బంది అనేది ఉండదు, భయం కూడా ఉండదు. ఇప్పుడు ఇది సైడ్కి ఉంది కదా, ఇది సాగిద్ది, ఇది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఎటు ఎటు ఉంటాయో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు అసలు. ఇవి మిషను కొంచెం షేక్ కాకుండా ఉంటుంది కదా, దాని మీద కూర్చుంటుంది, వాటి కోసం ఇస్తారు ఇవి. ఇవి ఇలా ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయో కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఇవి ఇక్కడికి వచ్చాక ముక్కలైనాయో అంతకుముందు అలా ఉన్నాయో అసలు గుర్తే లేదు ఇదైతే. కానీ ఇవి పెట్టినప్పుడు ఒక టాస్క్ అయిద్ది, ఎటు నుంచి ఎటు వచ్చినాయి అని పజిల్ టైప్ ఉంటాయి అయితే. కొంచెం సాగుతాయి కూడా ఇవి తీసి పెట్టేటప్పుడు కరెక్ట్గా సెట్ చేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చూసారు కదా, అక్కడ కొంచెం సాగింది, తీసి పెడతాం కదా అటు ఇటు కదిలినప్పుడు. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ చూస్తున్నారు కదా, ఫస్ట్ మిషన్ ఇచ్చినప్పుడు ఇదే ఆయిల్ ఇచ్చారు, కంటిన్యూగా అదే వాడుతున్నాం, మారవలేదు. ఆయిల్ చూసారా కొన్ని రోజులకి ఎలా అయిందో. ఇలా కాకుండా అయితే చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఎంతవరకు పోసుకోవాలో కూడా చూపిస్తాను. ఆయిల్లో అసలు నలకలు అనేది రానియొద్దు, కొంచెం ఏదైనా పడ్డా కానీ అప్పటికప్పుడే తీసేసుకోవాలి, చిన్న నలకున్నా కానీ. అవి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆయిల్ పోసే కాడ పోయింది, అది తీసేసినాం. గీటు చూపిస్తాను ఇప్పుడు. అక్కడ వరకు ఎప్పుడు ఉండాలి ఆయిల్, ఈ గీటు వరకు కంపల్సరిగా ఉండేలా చూసుకోవాలి. ఆయిల్ పోసుకోవటానికి గడ్డ సపరేట్ చేసాం కదా మిషన్ క్లీన్ చేసుకోవటానికి. ఇప్పుడు సైడ్ వైర్లు అందులో పడకుండా కరెక్ట్గా చూసుకొని మిషన్ కదలకుండా మిషన్కి గడ్డకి సైడ్గా ఇచ్చారు కదా, అవి కరెక్ట్గా బల్లాపై కూర్చునేలా కరెక్ట్గా పెట్టుకోవాలి. మిషన్ కదలకుండా చూడాలి. మిషన్ కదిలితే బల్ల లూజ్ అయిద్ది, దానివల్ల సౌండ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అదంతా చూసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని ఇంకా ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొని పాదము సూది తీసాం కదా, అవి కరెక్ట్గా పెట్టుకోవాలి. అయితే ఇప్పటి వరకు చూశారు కదా ఎంత ఓపికగా చేశాడో. నాకు ఈ ఒక్క పనిలో కాదు, ప్రతి ఒక్క పనిలో చాలా హెల్ప్గా ఇంకా సపోర్ట్గా ఉంటాడు. పిల్లల విషయంలో కానీ ఇంటి విషయంలో కానీ, ఇంకా ఈ మిషన్కి సంబంధించిన మెటీరియల్స్ అవి
తెచ్చి పెట్టడంలో కానీ చాలా హెల్ప్గా ఉంటాడు. అందుకే నేను ఎంత వర్క్ అయినా చేసుకోగలుగుతున్నాను. ఇంకా ఆయనకి సపోర్ట్గా ఉండాలనేది నా ఆలోచన. అందుకే ఎంత కష్టమైనా చేస్తాను, ఎంత వర్క్ వచ్చినా కానీ తీసుకుంటున్నాను.
ఈ టైలరింగ్ కూడా లిమిట్ ప్రకారం చేస్తే ఏం లేదు.
ఇంకా ఎక్కువ వర్క్ ఒత్తిడి ఉంటుంది కదా, అలాంటప్పుడు అనారోగ్య సమస్యలు కూడా అలానే ఉంటాయి. ఇప్పుడు నాకు అలానే ఉంది, కానీ తప్పదు. ఒక పని చేసేటప్పుడు ఆపటానికి వీలుండదు కదా, వర్క్ కోసమైనా కష్టపడాలి. అయితే ఎన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయో కూడా చెప్తాను. అలాగే నెలకి ఎంత సంపాదించుకోవచ్చో కూడా చెప్పటం కాదు, చూపిస్తాను. ఎంత వస్తాయి, ఏంటి, ఎలా సంపాదించుకోవచ్చు, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది. అయితే ఈ వీడియో ఇప్పటి వరకు చూసినట్టయితే చాలా thank you. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ జాక్ మిషన్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అయితే వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు కదా. తర్వాత మిషన్ తీసుకుంటే ఆయిల్ ఎలా మార్చుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, కాస్ట్ ఎంత అవుతుంది అనేది ఒక చిన్న ఐడియా అనేది ఉంటుంది వాళ్ళకి. స్టార్టింగ్లో ఫస్ట్ మిషన్ గురించి తెలియదు కదా, నాకైతే ఏం తెలియకుండానే తీసుకున్నాను నేను. అయితే ఈ వీడియో చూడటం వల్ల ఒక చిన్న ఐడియా అనేది ఉంటుంది ఫస్ట్ తీసుకునేటప్పుడే, తర్వాత ఇబ్బంది అనేది లేకుండా. అందుకే వాళ్ళకి ఆ వీడియో ఉపయోగపడుతుంది. ఇంకా అది చూడటం వల్ల నాకు కూడా చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందుకే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. నాకు తెలిసి మిషన్ల గురించి ఇది లాస్ట్ వీడియో అనుకుంటున్నా. తర్వాత ఏదైనా కొత్త మోడల్ మిషన్స్ వస్తే ఒకవేళ చూపించాలి అనుకుంటే అది వీడియో చేసి పెడతాను. ఇంకా ఏదైనా పాదాలు ఉంటాయి కదా, అవి కూడా ఎలా ఉపయోగపడతాయి ఏంటనేది తీసి పెడదాం అనుకుంటున్నా. వస్తే అది తప్ప ఇక నెక్స్ట్ మామూలు కటింగ్ ఉంటుంది కదా పెద్దవాళ్ళు వేసుకునేది, అది క్రాస్ కటింగు, ఇంకా లైనింగ్ బ్లౌజులు, ఇలాంటి సింపుల్గా ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి, కన్ఫ్యూజన్ అనేది లేకుండా, ఎక్కువగా కొలతలతోటి ఇబ్బంది పడకుండా ఎలా నేర్చుకోవాలనేది మన ఛానల్లో అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. బెల్ బటన్ ఉంటుంది కదా, అది ఆన్లో పెట్టుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ వస్తుంది, దాని ద్వారాగా ముందుగా చూడొచ్చు.
అయితే టైలరింగ్ కూడా ఎక్కువగా కన్ఫ్యూజన్ ఉండదు. నేను నేర్చుకున్నలాగానే ఎలా నేర్చుకున్నానో అలానే చూపిస్తాను. కొద్దిగా నేర్చుకొని ఇప్పుడు ఇలా మోడల్స్ కుడుతున్నాను కదా, అలానే మీకు కూడా నేర్పించడానికి ట్రై చేస్తాను అర్థమయ్యేలాగా. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినట్టయితే చాలా thank you. ఇంకా మన ఛానల్కి సపోర్ట్గా ఉంటారని భావిస్తూ ఈ వీడియో ఇంతవరకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.